Andhra Pradesh రాజధానిలో ఉన్నది తాత్కాలిక సచివాలయం. ఇప్పటి వరకు తాత్కాలిక సచివాలయం గురించి అందరికీ తెలుసు. కానీ అమరావతిలో పర్మనెంట్ సెక్రటేరియట్ కూడా ఉంది. కానీ ఆ విషయం చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకున్నారు. రాష్ట్ర రాజధానికి శాశ్వత సచివాలయం నిర్మిస్తున్నప్పటికీ అది ఇంతవరకు వెలుగు చూడకపోవడానికి కారణమేంటి? అది ఇప్పటి వరకు ప్రజల దృష్టికి ఎందుకు రాలేదు? అసలు ఇంతకీ పర్మనెంట్ సెక్రటేరియట్ను అమరావతిలో ఎక్కడ నిర్మించారు? ఇప్పుడు ఆ సెక్రటేరియట్ పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలను తప్పక తెలుసుకుందాం. గతం సంగతి ఎలా ఉన్నా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులివ్వటంతో త్వరలో నిర్మాణం పూర్తి చేసుకుని పాలనకు సిద్ధం కాబోతోంది పర్మనెంట్ సెక్రటేరియట్. ఇప్పటి వరకు నీట మునిగి అసంపూర్తిగా నిలిచిపోయిన ఏపీ పర్మనెంట్ సెక్రటేరియట్పై Aadhan exclusive report.
A P secretariat గత పది సంవత్సరాలుగా కూడా ఈ పేరు ప్రజల్లో మారుమోగుతున్న పరిస్థితి. గత ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ఏపీ సెక్రటేరియట్కి సంబంధించినటువంటి పరిపాలనా భవనాలను ఏదైతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా అపహాస్యం చేసిన పరిస్థితి. ఇది తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, పర్మనెంట్ సెక్రటేరియట్ విశాఖపట్నంలో నిర్మాణం చేస్తామంటూ, మరోవైపు టీడీపీకి సంబంధించి చూస్తే ప్రజా రాజధాని అమరావతిలోని ముప్పై మూడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క రైతుల యొక్క భూముల్లోని రాజధాని నిర్మాణం కట్టబోతున్నాము, పర్మనెంట్ సెటప్ అంతా ఇక్కడే ఉండబోతుందని చెప్తున్నటువంటిది. ఈ విషయం పక్కన పెడితే అసలు తాత్కాలిక సెక్రటేరియట్లో ప్రస్తుతం పరిపాలన కొనసాగుతుంది. పర్మనెంట్ సెక్రటేరియట్ ఎక్కడుంది, ఎంతవరకు పూర్తయింది, అసలు నిర్మాణ పనులు స్టార్ట్ అయ్యాయా లేదా, ఇప్పుడు ఎలా ఉంది అనేటటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి ప్రశ్న. ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్గా ఏదైతే పర్మనెంట్ సెక్రటేరియట్ భవనం ఎంతవరకు నిర్మాణం జరిగింది, ఎక్కడ నిర్మాణం జరుగుతుంది, ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది అనేటటువంటిది మనం తెలుసుకుందాం. ఎందుకంటే తాజాగా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది. రాజధాని నిర్మాణంలో అంటే ప్రధాన భూమిక పోషించేది సెక్రటేరియటే. కాబట్టి మనం ఈ యొక్క సెక్రటేరియట్ నిర్మాణాన్ని చూడబోతున్నాం. మనం చూసినట్లయితే కనుక ఇక్కడ మన మనకు పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క సెక్రటేరియట్కి సంబంధించినటువంటి శంకుస్థాపన చేసి నిర్మాణాలు సగం పూర్తి చేసి, సగం కాదు ఫౌండేషన్ పూర్తి చేసినటువంటి ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఇదేంటి ఈ నీళ్లలో ఉన్నటువంటిది, ఇది చిన్నపాటి చెరువును తలపించేలాగా, ఒక కాలువను తలపించేలాగా ఉన్నటువంటి ఈ ఈ భూమిలో ఉన్నటువంటి ఈ కొద్దిపాటి నిర్మాణాలకు సంబంధించి ఇదే పర్మనెంట్ సెక్రటేరియట్ అంటారంటే దానికి కొంత చెప్పాల్సినటువంటి అనాలిసిస్ ఉంది. ఇదంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేటటువంటి హెచ్ఓడీలకు సంబంధించి కావచ్చు, మంత్రులకు సంబంధించి కావచ్చు, అలాగే ముఖ్యమంత్రికి సంబంధించి కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎంకి సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వచ్చేపోయేటటువంటి విఐపీలు ఉంటారు కాబట్టి భారీ ఎత్తున సెల్లార్ అనేటటువంటిది ఇక్కడ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సువిశాలమైనటువంటి ప్రాంగణంలో ఇక్కడ ఏదైతే ఒక ఇరవై అడుగుల లోతు కూడా ఈ యొక్క నేలలో నిర్మాణం ఇప్పటికే ఉండి ఉంది. అది ఒక సెల్లార్కు నిర్మాణం చేసినటువంటి పరిస్థితి పార్కింగ్ సంబంధించి. ఇక్కడ నుంచి మనం చూస్తున్నటువంటి ఈ ఇనుప రాడ్లకు సంబంధించి కొంత నిర్మాణం చేపట్టినటువంటి ఈ పరిస్థితులు చూస్తే కనుక ఇవన్నీ కూడా ఫౌండేషన్కి సంబంధించినటువంటివి. ఇక్కడ నుంచి పైకి దాదాపుగా కూడా సెక్రటేరియట్ అంటే ఈ ప్రాంతం ఐదు టవర్లకు సంబంధించి, అంటే ప్రధానంగా రెండు టవర్లు ఉంటాయి, మిగతా హెచ్డి హెచ్ఓడీలకు సంబంధించినటువంటి ఉపయోగించేటటువంటిది, అలాగే హెచ్ఓడీలకు సంబంధించినటువంటి ఛాంబర్స్ కేటాయించేటటువంటి టవర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నటువంటిది ఇదే ఎక్స్క్లూజివ్గా పర్మనెంట్ సెక్రటేరియట్. మనకు కనిపించేటటువంటి రెండు ఏదైతే నిర్మాణానికి సంబంధించినటువంటి ఫౌండేషన్స్ కూడా రెండు టవర్లు, ఈ రెండు టవర్లకు సంబంధించి ఏపీ సెక్రటేరియట్ నిర్మాణం జరగబోతుంది. ఇది ప్రస్తుతం ఏదైతే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు రూపొందించినటువంటి మ్యాప్ ప్లాన్ ప్రకారం ఏదైతే ఈ యొక్క సెక్రటేరియట్ నిర్మాణం అనేటటువంటిది జరిపే విధంగా చేస్తున్నారు. ఈ సెక్రటేరియట్ పూర్తయి పూర్తయ్యే వరకు కూడా తాత్కాలికంగా ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అంటే ఇప్పుడు ప్రస్తుతము సెక్రటేరియట్ ఉన్నటువంటి ప్రాంతాన్ని, ఆ బిల్డింగ్స్ని ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అని అంటారు. కేవలం అది ఏదైతే ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించుకోవటానికి మాత్రమే ఉపయోగపడుతున్న పడేటటువంటిది. దీని పక్కనే ఏదైతే ఒక ఈఫిల్ టవర్ను పోలినటువంటి ఒక పెద్ద ఎత్తున నిర్మాణం కూడా చేపట్టబోతున్నటువంటిది. ఇదంతా కూడా నిర్మాణం సాదాసీదాగా ఉన్నటువంటి కంపెనీలకు సంబంధించినటువంటి ప్లానింగ్ కాదు. దీనికి సంబంధించి చూస్తే ఏపీ క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అనేటటువంటి సిఆర్డిఏ అనేటటువంటి ఒక సంస్థను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది ఈ సంస్థ విజయవాడలో ఉన్న ఉన్నటువంటి పరిస్థితి. దీనికి ఎవరు ఏం సముదాయ ఏమేమి ఈ సెక్రటేరియట్ నిర్మాణానికి ఏ ఏ సంస్థలు ఎలాంటి కోఆపరేట్ చేస్తున్నాయి అనేటటువంటి చూస్తే పోస్టర్ అలాగే పార్ట్నర్స్ అనేటటువంటి రెండు సంస్థలు, ఇంగ్లాండ్కు చెందినటువంటి రెండు సంస్థలు లీడ్ డిజైనింగ్ ఈ సెక్రటేరియట్ భవనాలు ఏదైతే రెండు ఏవైతే టవర్లు ఉన్నాయో ఆ టవర్ల యొక్క నిర్మాణాలకు సంబంధించి సంబంధించి డిజైనింగ్ లీడ్ డిజైనర్స్గా వాళ్ళిద్దరూ కూడా పోస్టర్స్ పార్ట్నర్ అనేటటువంటి రెండు సంస్థలు కూడా ఇంగ్లాండ్కు సంబంధించినటువంటి సంస్థలు, యునైటెడ్ కింగ్డమ్కు సంబంధించినటువంటి, లండన్కు సంబంధించినటువంటి సంస్థలు. మరోవైపు ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్ట్కు సంబంధించినటువంటి ప్లాన్ అంతా కూడా జెనిసిస్ ప్లానర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది హైదరాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళు దీనికి సంబంధించి పనిచేసినటువంటిది. అలాగే స్ట్రక్చరల్ అండ్ ఎంఈపీ కన్సల్టెంట్ అనేటటువంటిది డిజైనర్స్, అలాగే సర్వీస్ కన్సల్టెంట్స్ అనేటటువంటి బెంగళూరు సంస్థకు సంబంధించి ఈ యొక్క నిర్మాణాలకు సంబంధించి చూసినటువంటి పరిస్థితి. మరోవైపు చూస్తే కనుక ఇక ఏదైతే ఈగీస్ ఇండియా అనేటటువంటిది గుర్గాం, అలాగే ప్రస్తుతం ఏదైతే ఉందో ఈ యొక్క షాపోజీ పల్లోజీకి సంబంధించి ముంబైకి సంబంధించినటువంటి సంస్థకు సంబంధించి ప్రస్తుతం ఆ సంస్థ. మరోవైపు చూస్తే కనుక ఇక్కడ బ్యూరో హపోల్డ్ అనేటటువంటి ఇంజనీరింగ్ సంస్థ ముంబైకి చెందినటువంటి సంస్థ. మరోవైపు చూసుకుంటే కనుక ఇక్కడ ఇక అసోసియేట్ కన్స్ట్రక్షన్ అనేటటువంటిది స్టీలు, అలాగే ఈ వర్క్ మొత్తం చేయటానికి కూడా ఇక్కడ ముంబైకి సంబంధించినటువంటి సంస్థే. ఇదంతా కూడా దాదాపుగా కూడా మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క ప్రాంతాన్ని పరిశీలిస్తే దీనికి సాదాసీదాగా ఈ సెక్రటేరియట్ నిర్మాణం జరగటం లేదు. ఇది ఒక పెద్ద సంస్థకు సంబంధించి పెద్ద పెద్ద లండన్, అలాగే ఇతర బొంబాయికి చెందినటువంటి, అలాగే బెంగళూరుకు చెందినటువంటి సంస్థలు దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క డిజైనింగ్స్ కావచ్చు, ఈ వర్క్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలలో పాలుపంచుకున్నటువంటిది. ఏపీ సెక్రటేరియట్కు ఏదైతే ప్రధానమైనటువంటి మార్గం ఉందో మనం చూసినట్లయితే కనుక ఈ మార్గం ద్వారానే ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి, అంటే ఎక్స్ప్రెస్ రోడ్డు రాజధానిలో ఏడు ఉంటే కనుక వాటిలో ఒక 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 ప్రధానమైనటువంటి రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ మార్గం ద్వారా హైకోర్టుకు వెళ్ళేటటువంటి మార్గం ఇది. మరొక మార్గం, హైకోర్టుకు మొత్తం మూడు మార్గాలు ఉన్నాయి. వాటిలో సెక్రటేరియట్ నుంచి హైకోర్టు వరకు వెళ్ళేటటువంటి ఇది ఒక మార్గంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతము ఈ ఈ మార్గం పక్కనే ఏదైతే సెక్రటేరియట్ పర్మనెంట్ సెక్రటేరియట్కి సంబంధించినటువంటి రెండు టవర్లతో కూడినటువంటి అతి పెద్ద భవన సముదాయాన్ని ఇక్కడ నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ యొక్క నిర్మాణాలకు సంబంధించి ఏపీ సెక్రటేరియట్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు పర్మనెంట్ సెక్రటేరియట్ ఎక్కడుంది అనేటటువంటిది రాష్ట్ర ప్రజలు ఎప్పటి వరకు కూడా ప్రశ్నిస్తున్నటువంటిది. గత ప్రభుత్వం కూడా ఎప్పుడూ కూడా ఏదైతే ఇక్కడ తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్ నిర్మాణం చేశాడు చంద్రబాబు అని చెప్పింది, కానీ పర్మనెంట్ సెక్రటేరియట్ ఈ విధంగా ఉంది అనేటటువంటిది ఎవరూ కూడా చెప్పనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజానికం ఎవరైతే ల్యాండ్ పూలింగ్కు భూములు ఇచ్చినటువంటి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు, అలాగే కొద్ది మందికి మాత్రమే ఈ ప్రాంతం తెలుసు, కానీ మిగతా ప్రపంచానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్ల మంది జనాభాకు అసలు పర్మనెంట్ సెక్రటేరియట్కు ఇక్కడ పునాది వేయటం జరిగింది, ఇక్కడ ఫౌండేషన్ వేయటం జరిగింది. ఇది దీని దీని దుస్థితి ఈ విధంగా ఉంది అనేటటువంటిది మాత్రం ఎవరు కూడా ఊహించినటువంటిది, చూడనటువంటిది. ఎక్కడైనా ఏదైతే ఈ సెక్రటేరియట్కు సంబంధించిన నిర్మాణాలు అయితే గత ఐదేళ్ల నుంచి ఈ వర్షాలకు నిండినటువంటి నీటితో పెద్ద ఎత్తున ఏదైతే ఈ నీరంతా కూడా ఇక్కడ నిలిచిపోయి ఏదైతే ఈ సెక్రటేరియట్ టవర్లకు సంబంధించినటువంటి నీటిలో మునిగిపోయి సెల్లారంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూసినట్లయితే ఈ ప్రాంతాన్ని అతి త్వరగా ఈ యొక్క పదిహేను వేల కోట్ల రూపాయలటువంటి నిధులకు సంబంధించి చూసుకుంటే కనుక ఈ ప్రాంత ఫస్ట్ ప్రస్తుతం ప్రధానంగా సెక్రటేరియట్ అనేటటువంటిది వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఇక్కడ తాత్కాలిక సెక్రటేరియట్ కట్టాడు చంద్రబాబు, పర్మనెంట్ కట్టలేదు అనేటటువంటి ఒక వివాదాస్పదమైనటువంటి ఆరోపణలు వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి దానికి చెక్ పెట్టడానికి ఏదైతే ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుగా ఈ యొక్క సెక్రటేరియట్నే లీడ్ తీసుకొని ఈ నిర్మాణాలు, ఈ టవర్స్ నిర్మాణం అనేటటువంటిది పునఃప్రారంభించి త్వరితగతిన దీన్ని నిర్మాణం చేపడితే కనుక ఇక ఏపీ రాజధాని అనేటటువంటిది అమరావతి, ఏపీ రాజధానిలో సెక్రటేరియట్ పర్మనెంట్ సెక్రటేరియట్ అనేటటువంటిది ఉంది. ప్రత్యేక ఏదైతే టవర్స్ ఏదైతే ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి పేరుగాంచినటువంటి సంస్థలకు సంబంధించినటువంటి నిర్మాణ సంస్థలు ఈ యొక్క సెక్రటేరియట్ నిర్మాణం చేసి ఏదైతే రాష్ట్ర ప్రజలకు ప్రజలకు అంకితం ఇస్తే కనుక డెఫినెట్గా ఇక భవిష్యత్ తరాలన్నీ కూడా ఇదే సెక్రటేరియట్కి సంబంధించినటువంటి పరిపాలనా భవనం నుంచే రాష్ట్ర పాలన కొనసాగించే పరిస్థితి ఉంటుంది. ఇది ప్రస్తుతం ఎక్స్క్లూజివ్గా మనం చూసినట్లయితే పర్మనెంట్ సెక్రటేరియట్ ఏది అనేటటువంటి దానికి సమాధానం ఎక్కడే దొరుకుతుంది. ఇప్పటి వరకు కూడా ఇదే పర్మనెంట్ సెక్రటేరియట్ అనేటటువంటిది కనీసం టీడీపీకి సంబంధించినటువంటి అలాగే మిత్రపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వచ్చి తాత్కాలిక సెక్రటేరియట్ అనేది ప్రతిపక్ష అప్పట్లో ఉన్నటువంటి వైసీపీ ఆరోపిస్తుంది. కానీ పర్మనెంట్ సెక్రటేరియట్ ఇదే. ఈ ఫౌండేషన్ వరకు పూర్తయినటువంటి ఈ సెక్రటేరియట్ నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేస్తే డెఫినెట్గా ఇదే పర్మనెంట్గా పరిపాలనా కేంద్రం అవుతుంది అనేటటువంటి సమాధానం ఒక్కళ్ళు కూడా చెప్పలేకపోయారనేటటువంటిది. అలా చెప్పలేకపోవటం వలన రాష్ట్ర ప్రజల్లో కొన్ని అనుమానాలు, అపోహలు కూడా తావిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైనా చంద్రబాబు చెక్ పెట్టాలి. ఈ యొక్క పర్మనెంట్ సెక్రటేరియట్ పూర్తి స్థాయి నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక ఏర్పాటు అంతా కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వాసుతో వేణు, అమరావతి.